నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో నకిలీ మద్యం వ్యవహారంలో జోగి రమేష్కి సంబంధం లేదని చెప్పి పదే పదే చెప్తూనే ఉన్నాడు. కానీ పక్కా ఆధారాలతోనే సిట్టు జోగి రమేష్ని అరెస్ట్ చేయడం జరిగిందనేది పోలీస్ అధికారులు చెప్తున్నారు. ఏ ఆధారాలు ఉన్నాయి, ఏ రకంగా సంబంధాలు ఉన్నాయి జోగి రమేష్కి అనేది సిట్టు ఇంకా క్లారిటీగా చెప్పాల్సిన అవసరం ఉంది బయటికి. మరి జోగి రమేష్, అద్దెపల్లి జనార్దన్ రావు ఒక ఊరే, వ్యక్తిగతంగా స్నేహితులని అంటున్నారు. కానీ వ్యాపార లావాదేవీల్లో కూడా నెలకో 2 నెలకో 3 లక్షలు 4 లక్షలు ఈ నకిలీ మద్యం వ్యవహారంలో కొంత అమౌంట్ జోగి రమేష్కి ఇస్తున్నాడు ఈ అద్దెపల్లి జనార్దన్ అని కూడా కొన్ని ఆరోపణలు బయటకు వస్తున్నాయి. అసలు జోగి రమేష్కి సంబంధం ఏంటి నకిలీ మద్యం అసలు అంటే, జనరల్గా అతను రాజకీయ నాయకుడిగా అతను కొన్ని వ్యాపారాలు చేసుకుంటూ రాజకీయాల్లో కొనసాగుతున్న జోగి రమేష్ మరి నకిలీ మద్యంలో మరి బెల్ట్ షాపులకి నకిలీ మద్యాన్ని తరలించే విషయంలో అంత బరి తెగించి జోగి రమేష్ వ్యవహరిస్తాడా? అక్రమ మద్యం లేదా అక్రమ వ్యాపారం లేదా నకిలీ మద్యం వ్యవహారాల్లో జోగి రమేష్ పాత్ర ఏ మేరకు ఉంటుందనేది ఇప్పుడు కూడా ప్రశ్నార్థకంగానే మారింది. వైఎస్ఆర్సీపీ నాయకులు చాలా తీవ్రంగానే ఖండిస్తున్నారు కూటమి ప్రభుత్వం వైఖరిని. రాజకీయ కక్షలు, డైవర్షన్ పాలిటిక్స్ ఇవి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి వెన్నతో పెట్టిన విద్య అని కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు కడుగు ముందుకేసి ఘాటుగానే విమర్శిస్తున్నారు. మరి జోగి రమేష్తో పాటు తన సోదరుణ్ణి ఇప్పటికే అరెస్ట్ చేశారు, రిమాండ్ పెట్టారు. ఈ నెల 13 వరకు రిమాండ్. మరి ఈ 13 వరకు రిమాండ్ అంటే మరి ఈ లోపు ఇంకా జోగి రమేష్ ఎక్కడెక్కడ ఈ నకిలీ మద్యం వ్యవహారాల్లో అతని పాత్ర ఉంది, ఏమేమి ఉన్నాయి రికార్డ్సు, వాళ్ళ ఇంట్లో సోదాలు చేశారు రాత్రి 10 గంటల వరకు. ఆ 10 గంటల వరకు జరిగిన సోదాల్లో రికార్డ్స్ కానీ, ఫోన్లు కానీ, హార్డ్ డిస్క్లు కానీ, ఇంకా కారు సంబంధించిన కార్లు కానీ, సిమ్ములు కానీ ఇవన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు సిట్ అధికారులు. మరి అవన్నీ కూడా ఒకవేళ జోగి రమేష్ పాత్ర ఉంది అని అనుకుంటే గత కొద్ది రోజులుగా జోగి రమేష్ మీద ఆరోపణలు వస్తున్నప్పుడు అవన్నీ అలా ఇంట్లో పెట్టి కూర్చుంటారా అనే ప్రశ్న ప్రజల అభిప్రాయంగా కనిపిస్తుంది. మరి ఎట్టకేలకైతే జోగి రమేష్ అరెస్ట్ అయిపోయాడు. మరి ఇప్పుడు జరగాల్సిందంతా ఇప్పుడు లీగల్గా జరగాలి. న్యాయపరంగా జోగి రమేష్ నిజంగానే అతని పాత్ర ఉందా? మరి సిట్ అధికారులు కోర్టుకి ఎలాంటి రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు? మరి జోగి రమేష్ వైపు నుంచి ఎలాంటి అడ్వకేట్ ద్వారా ఎలాంటి సమాచారాన్ని కోర్టుకి ఇస్తారు? బెయిల్ కోసం ప్రయత్నించినప్పుడు ఏ విధంగా చర్యలు తీసుకుంటారు అతని పాత్ర లేదని చెప్పి ఎలాంటి సమాచారాన్ని అడ్వకేట్ ద్వారా కోర్టుకు ఇచ్చే ప్రయత్నం జరుగుతుందో ఇప్పుడు జరగాల్సిన పని అది. 13 వరకు అయితే రిమాండ్ ఉంటారు. మరి ఈ లోపు వాళ్ళ అడ్వకేట్స్ హైకోర్టులో మళ్ళీ బెయిల్ మూవ్ చేయొచ్చు. మరి ఆ బెయిల్కి సంబంధించిన రికార్డ్స్ ఏంటి, ఇటు సిట్ అధికారులు జోగి రమేష్ పై ఉన్న ఆధారాలు ఏంటి, మరి అద్దేపల్లి జనార్దన్ చెప్పిన వీడియో రికార్డింగే ఆధారమా, లేదనుకుంటే వాట్సాప్ చాటింగ్లో జనార్దన్ రావు జోగి రమేష్ మాట్లాడుకున్నాయి ఆధారమా, ఏ రకంగా ఆధారం అనేది ఇంకా క్లారిటీ రావాలి. ఇప్పటికైతే పక్కా ఆధారం అనేది ఇప్పుడు ఎక్కడ కూడా బయటికి రాలేదు, పోలీసులు బయట పెట్టలేదు, టీడీపీ అనుకూల మీడియాలో కూడా ఎక్కడ కూడా అసలు ఆ పదాలు కానీ ఆ సందర్భంగా ఎక్కడ కూడా ఆ మీడియా కథనాలు ఎక్కడ కూడా బయటకు వచ్చిన దాఖలాలు లేవు. అరెస్ట్ చేశారు, దబాయించారు, లేదా ఆధారాలు ఉన్నాయి అన్నారు. కానీ ఆధారాలు అంటే ఏ టైప్ ఆధారాలు కూడా ఇంకా క్లారిటీగా పోలీసు నుంచి రాలేదు, సిట్ నుంచి రాలేదు, టీడీపీ అనుకూల మీడియా పత్రికల్లో కూడా ఎక్కడ కూడా రాలేదు ఇప్పటివరకు. మరి జోగి రమేష్ అరెస్టు ఏ బేస్ మీద చేసి ఉంటారు? ఏదో ఒక రీజన్ లేకుండా పోలీస్ ఒక సంచలనాత్మకంగా కలిగిన ఈ వ్యవహారంలో ఒక మాజీ మంత్రిని వేగ్గా వెళ్ళి అరెస్ట్ చేయడం జరుగుతుందా అని ప్రశ్న కూడా ప్రజల్లో ఉంది. కాబట్టి మరి దీనికి పక్కా ఆధారాలు ఏమేమి ఉన్నాయి, జోగి రమేష్ పాత్ర ఏంటి, ఏ విధంగా చాటింగ్ చేశారు, చాటింగ్లో వీళ్ళ జనార్దన్ రావు జోగి రమేష్ మధ్య సంబంధాలు ఏంటి, రికార్డెడ్గా మరి లావాదేవీలు ఏమున్నాయి, అవన్నీ కూడా మరి కోర్టుగా సమర్పిస్తారు. కాబట్టి మరి కోర్టు సమర్పించిన దాన్ని బట్టి జోగి రమేష్ రాజకీయ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. మరి ఈ కేసులో చూస్తే ఇప్పటికిప్పుడైతే బెయిల్ వస్తుందా రాదా అనేది క్వశ్చన్ మార్కు. ఒకవేళ బెయిల్ వచ్చినా మళ్ళీ దీనిపైన చాలా కఠినంగానే శిక్షలు ఉంటాయని కూడా కొంతమంది అధికారులు చెప్తున్నారు. ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే మైలవరం నియోజకవర్గం నుండి 2029లో జోగి రమేష్ గారు సతీమణి మైలవరం నియోజకవర్గం నుంచి పోటీలో ఉండబోతున్నారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అని కూడా ఒక ప్రచారం నిన్న నుంచే స్టార్ట్ అయింది. మరి ఏంటి ఈ కేసుకి ముందు నుంచే కొన్ని సంవత్సరాల పాటు శిక్ష పడుతుందని చెప్పి ముందే నిర్ధారించుకున్నారా రాజకీయ నాయకులు, లేదా 29లో జరిగే ఎన్నికలు ఇప్పటి నుంచి ఆవిడ అభ్యర్థి అని చెప్పి ఇలా ప్రచారం చేయడంలో ఉన్న ఆంతర్యం ఏంటి, అండ్ ఇంకేం జరగబోతున్నా కొన్ని అనుమానాలు వెంటాడుతున్నాయి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ. మరి జోగి రమేష్ అరెస్ట్తోనే వైఎస్ఆర్సీపీ పెద్దలందరూ కూడా ఒక భారీ షాక్ లాంటిది ఇది. మరి జోగి రమేష్ పాత్ర ఏ మేరకు ఉంది లేదు అనేది వైఎస్ఆర్సీపీ పెద్దలు ప్రెస్ మీట్లు చెప్తున్నారు. మళ్ళీ ఈ రోజు కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి ఈ జోగి రమేష్ అక్రమ అరెస్ట్ పైన కూడా కొన్ని వ్యాఖ్యలు చేయబోతున్నారని కూడా మనకున్న సమాచారం. మరి దీన్ని బట్టి కూటమి ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్లో అగ్రభాగాన్ని ఉంటుంది కాబట్టి ఏదో సందర్భంలో తుఫాను వచ్చినప్పుడు ఒకలాగా, తొక్కిసలాటలు జరిగినప్పుడు ఒకలాగా, బస్సు ప్రమాదం జరిగినప్పుడు ఒకలాగా, ఇట్లా రకరకాల వ్యవహారాలు చేస్తూ కూటమి కాలక్షేపం చేస్తుంది తప్ప పరిపాలన పక్కన పెట్టి వైఎస్ఆర్సీపీని, ఆ పార్టీని ఆంధ్రప్రదేశ్లో ఉండనీయకుండా చెయ్యాలి. ఎవరైతే వైసీపీలో గట్టిగా మాట్లాడతారో అలాంటి వారిని కూడా వదలకూడదు, ఏదో కేసులు ఇరికించాలని ఒక కుట్ర కూటమి చేస్తుందని కూడా వైఎస్ఆర్సీపీ వర్గాలు భావిస్తున్నాయి. ఎన్ని కేసులు ఉన్నా, ఎన్నిసార్లు మీరు జైలు పంపించినా సిద్ధంగా ఉన్నాం, భవిష్యత్తులో ఖచ్చితంగా ఇదే పరిస్థితి టీడీపీకి రాబోతుందని కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు గట్టిగానే కౌంటర్ చేస్తున్నారు. ప్రస్తుతం జోగి రమేష్ నకిలీ మద్యం వ్యవహారంలో పక్కా ఆధారాలు ఇప్పుడు కూడా ఈ క్షణం వరకు ఇంక బయటికి రాలా. మరి కోర్టు సమర్పిస్తే ఏమి సమర్పిస్తారో చూడాలి. కానీ పలానా దాంట్లో ఇది పక్కా ఆధారం, పలానా దాంట్లో పలానా జోగి రమేష్ ఈ పాత్ర ఉందని కూడా ఇప్పటి వరకు క్లారిటీ లేదు. అరెస్టులు అయితే జరిగాయి. మరి ఏ విధంగా అరెస్ట్ చేశారు, ఏ ఆధారంతో అరెస్ట్ చేశారు, అతని సంబంధాలు ఏంటి, వీటన్నింటిపైన ఇంటరాగేషన్ దాదాపుగా గంటల కొద్ది చేశారు, 10 గంటల పైబడి. మరి 10 గంటల ఇంటరాగేషన్లో ఆయన ఎలాంటి సమాచారం చెప్పారు, ఎక్సైజ్ అధికారులు ఏం ప్రశ్నలు వేశారు, వాళ్ళు ఏం ఆన్సర్ చేశారు, అవి కూడా ఎక్కడ బయట రానివ్వలేదు. అంటే దీంట్లో ఎక్కడో సంథింగ్ కొన్ని అనుమానాలు వెంటాడుతున్నాయి. జోగి రమేష్ని ఎక్కడో చోట కట్టడి చేయాలి ఏదో కేసులో, అంటే ఈ కేసులో కట్టడి చేసి కొంత నోరు మూపించే ప్రయత్నం జరుగుతుందా అని కూడా ఆ పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. ఏదేమైనా కొద్ది రోజులు అంటే జోగి రమేష్ వాళ్ళు బెయిల్కి ట్రై చేసుకుంటారు సహజంగా. మరి సిట్ కూడా జోగి రమేష్ పైన ఒక పక్కా రిపోర్ట్ కూడా హైకోర్టుకి సమర్పించే అవకాశం ఉంటుంది కాబట్టి మరి దాంట్లో ఉన్న ఆధారాలు ఏంటో కూడా బయటికి తెలియాల్సిన అవసరం ఉంది. మరి ఏ ఆధారాలతో జోగి రమేష్ అరెస్ట్ కాబడ్డాడు? ఒకవేళ జోగి రమేష్ ఇప్పుడు దాకా సంబంధం లేదని చెప్తే, ఒకవేళ సిట్ పక్కా ఆధారాలు ఇస్తే అప్పుడు జోగి రమేష్ ఏం సమాధానం చెప్తాడు, ఎంటైర్ వైఎస్ఆర్సీపీ పార్టీ ఏం సమాధానం చెప్తుందో చూడాలి. ఇప్పటికిప్పుడైతే జోగి రమేష్ సంబంధించిన కేసుల వ్యవహారంలో అతని యొక్క పాత్ర ఎక్కడెక్కడ ఉంది, ఏ దాంట్లో ఉందని కూడా క్లారిటీగా వచ్చే తప్ప ఇప్పటికిప్పుడైతే జోగి రమేష్ పాత్ర ఉందా లేదనేది ఇప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా వైఎస్ఆర్సీపీలో అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇది కావాలని చేసిన కుట్ర అని చెప్పని కూడా అంటున్నారు. మరి దీని మీద ఇంకా క్లారిటీగా మరి వేళ రేపట్లో కొంత క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.